Hi friends, welcome to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ముప్పై నాలుగు ఇంచుల లైనింగ్ బ్లౌజు ఎలా కటింగ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే చూపించబోతున్నానండి. ఇక్కడ లైనింగ్ ముందే వాష్ చేసుకొని ఐరన్ చేసుకున్న తర్వాత ఫోల్డింగ్ ఎప్పుడు మనం ఎటైతే ఉంటామో అటు పెట్టుకోవాలి. మనకి ఆపోజిట్లో ఓపెన్ పెట్టుకోవాలి. ఇలా కింద ఎడ్జ్ తగ్గులు ఉంటాయి కదా, ఎడ్జ్ తగ్గుల్ని లైన్ చేసేసుకొని తీసేసుకోండి. ఇలా స్ట్రైట్గా మనం లైన్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం తీసేది వెనుక పార్ట్ కదా, వెనుక పార్ట్ ఓపెన్ ఆపోజిట్లో పెట్టాను. ఇప్పుడు సైజుకి ఇచ్చిన బ్లౌజు మొత్తం ఎంత ఉందో చూసుకోండి చుట్టూ. ఇక్కడ వచ్చేసి నాలుగు నాకు వచ్చేసి ముప్పై నాలుగు ఇంచులు వచ్చిందనమాట. ఈ ముప్పై నాలుగు ఇంచులు ఒక దిక్కున ఇట్లా నోట్ చేసుకోండి. నోట్ చేసుకొని ఇప్పుడు వచ్చేసి ముప్పై నాలుగుని మధ్యలో టేపుని మడత పెట్టుకుంటే నాలుగో భాగం చూసుకోండి. నాలుగో భాగం వచ్చేసి ఎనిమిదిన్నర ఇంచులు వచ్చింది. ముప్పై నాలుగులో నాలుగో భాగం వచ్చేసి ఎనిమిదిన్నర కదా, ఎనిమిదిన్నర దగ్గర నేను ఇలా మార్క్ చేసుకున్నాను. అలానే మనకి మళ్ళీ ఇంకా డాట్స్ కోసం కావాలి కదా, డాట్స్ కోసం ఇంకొక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఖర్చు కావాలి కదా, ఖర్చు కోసం కూడా ఒక టూ ఇంచెస్ తీసుకోవాలి మనము. ఖర్చు కోసం మళ్ళీ తీసుకుందాం. ఇప్పుడు వచ్చేసి పొడవు చూస్తున్నాను నేను. కింద హాఫ్ ఇంచ్ స్టిచ్చింగ్కి అలానే పైన హాఫ్ ఇంచ్ స్టిచ్చింగ్కి వదిలిపెట్టుకొని ఇలా మార్క్ చేసుకోండి. ఇక్కడ మొత్తం వచ్చేసి మనకి ఖర్చులతో పాటు వచ్చేసి పదహారు వచ్చింది. పైన కింద పట్టుకోగా పదిహేను ఇంచులు అయితే మిగులుతుంది అనమాట మనకి జాకెట్ పొడవు వచ్చేసి. ఇక్కడ ఇక్కడ కుట్టు ఉంది కదా, ఆ కుట్టు దగ్గర కంటే కూడా ఒక పావు ఇంచు పైకి పెట్టుకోండి, మళ్ళీ మనం స్టిచ్చింగ్ చేయడానికి కావాలి కదా. ఇక్కడ వచ్చేసి వెనక పార్ట్ని మధ్యలో ఒక మడత పెట్టుకొని ఇప్పుడు వీప్ కప్పు ఎంత ఉందో చూ చెక్ చేసుకోండి ఒకసారి. వీప్ కప్ ఎంత హైట్ ఉందో చూసుకొని కింద హాఫ్ ఇంచి స్టిచ్చింగ్కి అలానే పైన హాఫ్ ఇంచి స్టిచ్చింగ్కి ఉంచుకొని క్లాత్ మిగిలిన దాంట్లో మనకి వీప్ కప్పు ఉంటుంది అనమాట. కింద పైన స్టిచ్చింగ్ పోను వాళ్ళ బ్లౌజ్కి ఎంతైతే ఉందో వీప్ కప్పు అంతే రావాలి, మళ్ళీ తగ్గకూడదు అలా అని పెరగకూడదు. ఇక్కడ టోటల్ హైట్ ఒకసారి చూసుకొని పదహారు ఇంచులు వచ్చింది కదా, అదే పదహారు ఇంచులు ఇటు సైడ్ కూడా మనం ఇక్కడైతే ఖర్చు కోసం పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ నేను టూ ఇంచెస్ ఖర్చు కోసం. ఇక్కడ వచ్చేసి టోటల్ నేనైతే పన్నెండు ఇంచులు తీసుకున్నాను. ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉన్నా పర్వాలేదు కానీ తగ్గకూడదు అనమాట. ఎక్కువ అంటే తర్వాత మళ్ళీ ఖర్చు కట్ చేసుకోవచ్చు కావాలంటే, అందుకని నేను పన్నెండు తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి పైనుంచి స్ట్రైట్గా ఒక లైన్ వేసేసుకోండి బాక్స్ లాగా. ఈ బాక్స్లోనే మనం వెనక పార్ట్ అనేది తీసుకోవాలి. మనకి కుట్టు వచ్చేసి ఇక్కడ వచ్చేసి మన అటు సైడ్ ఎంత ఉందో చూసుకున్నాం కదా, పదహారు ఇంచుల దగ్గర కదా, ఇక్కడ కూడా పదహారు ఇంచుల దగ్గర మార్క్ చేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ వేసేసుకోవాలి. ఇప్పుడు కుట్టు వచ్చేసి ఎనిమిదిన్నర కదా, ఎనిమిదిన్నర అంటే మళ్ళీ డాట్స్ కోసం ఒక ఇంచు తీసుకున్నాం. అప్పుడు తొమ్మిదిన్నర అయితే తొమ్మిదిన్నరలో మళ్ళీ టూ ఇంచెస్ కలిపాం అంటే పదకొండున్నర వచ్చింది. కానీ నేను మొత్తం అయితే పన్నెండు అయితే తీసుకున్నానండి వెడల్పు వచ్చేసి మొత్తం.
ఇది వచ్చేసి భుజం మీద కుట్టు కోసం మనం ఒక హాఫ్ ఇంచ్ ఉంచుకుంటాం కదా, దానికోసం అయితే లైన్ చేస్తున్నాను. ఇలా లైన్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం నెక్ వీళ్ళకి వచ్చేసి నేను ముప్పై నాలుగు ఇంచులు ఉన్న వాళ్ళకి వచ్చేసి నేను నెక్ టూనే తీస్తున్నానండి. మళ్ళీ మనం కుట్టేసరికి రెండున్నర అయితే వచ్చేస్తుంది. రెండు ఇంచులు నెక్ వెడల్పు తీసుకున్నాను. ఎందుకంటే వీళ్ళకి భుజాలు జారుతున్నాయి అనమాట ఎక్కువ పెడుతుంటే, అందుకనేసి నేను తక్కువనే పెడుతున్నాను. ముప్పై నాలుగు ఇంచుల వాళ్ళకి నేను టూ ఇంచెస్ తీసుకున్నాను. ఇక్కడ ఐదున్నర షోల్డర్ అయితే నేను చంక కూడా డౌన్ ఐదున్నర పెడుతున్నానండి. ఇక్కడ ఐదున్నర దగ్గర మార్క్ చేసుకొని ఇలా చంక డౌన్ కూడా ఐదున్నర తీసుకున్నాను. ఇటు సైడ్ నుంచి కూడా కొలుసుకోండి ఒకసారి. ఐదున్నర లేదా ఆరు కూడా పెట్టుకోవచ్చు ముప్పై నాలుగు ఇంచులు ఉన్న వాళ్ళకి. అసలు అయితే ఆరు పెట్టుకోవచ్చు అనమాట. వీళ్ళ సైజుకి ఇచ్చిన బ్లౌజ్కి ఏమైందంటే పట్టి అనేది మనం షోల్డర్ పట్టి ఉంటుంది కదా, అది చాలా సన్నగా ఉందనమాట. అందుకనేసి నేను ఐదున్నర తీయాల్సి వచ్చింది. లేదంటే ఆరు ఇంచుల వరకు పెట్టుకోవచ్చు మనం భుజము అలానే చంక డౌన్ కూడా. ఇక్కడ వచ్చేసి ఒక్కోసారి ఏమవుతుందంటే భుజం తక్కువ ఉన్నంత మాత్రాన చంక డౌన్ అనేది తగ్గించక్కర్లేదు, చంక ఆరు ఇంచులు పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు భుజం పైన ఐదున్నర వచ్చిందనుకో, చంక డౌన్ ఐదున్నర రావాలని ఏం లేదండి, చంక ఆరు తీసుకోవచ్చు. కానీ వాళ్ళ బ్లౌజ్కి ఎంత ఉందో అంత తీసేసుకోండి. ఇక్కడ నాకు వచ్చేసి ఐదున్నరే వచ్చింది, వాళ్ళ చంక డౌన్ కూడా అందుకని ఐదున్నర తీసేసాను. ఇక్కడ వచ్చేసి కింద ఎనిమిదిన్నర ఇంచులు కదండి నడుము దగ్గర, పైనకి వచ్చేసరికి వన్ ఇంచ్ పెరుగుతుంది అనమాట. అందుకనేసి తొమ్మిదిన్నర తీసుకోవాలి. ఇక్కడ చెస్ట్ దగ్గరకు వచ్చేసరికి వన్ ఇంచ్ పెరుగుతుంది అనమాట. ఇక్కడ ఆ ఎనిమిదిన్నర కింద అలానే పైన వచ్చేసి తొమ్మిదిన్నర కదా, ఇలా మనం మార్క్ చేసుకొని ఆ రెండు లైన్లు కూడా మనం క్రాస్గా మార్క్ చేసుకోవాలి. ఇట్లా మనం ఎక్కువ మేమి తేడా రాదండి, ఒక వన్ ఇంచే పెరుగుతుంది అనమాట చెస్ట్ దగ్గర. కింద నడుము దగ్గర కంటే కూడా చెస్ట్ దగ్గర వన్ ఇంచ్ పెరుగుతుంది. అందుకనేసి పైన తొమ్మిదిన్నర కింద ఎనిమిదిన్నర వచ్చింది. ఇలా ఒక లైన్ వేసేసుకొని ఇక్కడ వచ్చేసి ఒకటిన్నర ఇంచు దగ్గర నేను మార్క్ చేసుకుంటున్నాను. ఇలా చంక రౌండ్ కోసం ఒకటిన్నర దగ్గర మార్క్ చేసుకొని ఇది వచ్చేసి ఆర్మ్ రౌండ్ స్కేల్ అండి. మనకి మిషన్ ఆయిల్ మిషన్ సామాన్ దొరికే దగ్గర ఉంటుంది. మీకు కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఇది ఒకటి తెచ్చుకోండి, బాగా యూజ్ అవుతుంది మీకు. ఈ చివరి గీత దగ్గర నుంచి ఈ చివరి గీత దగ్గర టచ్ చేసుకొని ఇట్లా రౌండ్ అనేది తిప్పేసేయండి, చాలా బాగా వస్తుంది. మనం చేత్తో కూడా తిప్పచ్చు, కానీ ఇంకా స్కేల్తో తిప్పితే ఇంకా నీట్గా వచ్చేస్తుంది అనమాట రౌండ్ అనేది. ఇలా రౌండ్ గీసేసుకొని నెక్స్ట్ వచ్చేసి ఖర్చు పైన ఎంత ఉందో కింద కూడా అంత పెట్టేసుకొని ఒక మార్క్ చేసేసుకోండి, మళ్ళీ ఎక్కువ లేకుండా.
వీళ్ళు ఏంటంటే ఖర్చు ఎక్కువ అడిగారండి, అందుకనేసి కొంచెం ఎక్కువనే తీయాల్సి వస్తుంది అనమాట. మరి కొంతమందికి ఏంటంటే ఇంత అవసరం లేదు, ఒకటిన్నర ఇంచు పెట్టుకుంటే సరిపోతుంది ఖర్చు అనేది. ఒకటిన్నర లేదా రెండు పెట్టుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి పైన రెండు తీసాను కదండి, కింద వచ్చేసరికి రెండున్నర తీసాను. కొంచెం కింద రెండున్నర తీసుకోండి, వెడల్పు అనేది బాగుంటుంది అనమాట చూడడానికి, రౌండ్ బాగా తిరుగుతుంది. ఇక్కడ కూడా రౌండ్ స్కేల్ని వాడుకోవచ్చు. ఈ లైన్కి ఆ లైన్కి టచ్ చేస్తూ మనం రౌండ్ తిప్పేసుకోవచ్చు. మీ దగ్గర ఈ స్కేల్ లేకపోతే మామూలుగా ఒక పావు ఇంచు దగ్గర మార్క్ చేసుకొని కార్నర్లో అలా కూడా రౌండ్ అనేది తిప్పేసుకోవచ్చు అనమాట. మనం పైన రెండు తీసాం కదా అని కింద కూడా రెండు తీసామనుకో రౌండ్ అనేది సరిగ్గా తేలదనమాట, కనిపించదు, దగ్గరికి మూసేసినట్టు అయిపోద్ది. అందుకనేసి కింద రెండున్నర తీసుకోవాలి పైన రెండు తీసుకున్నప్పుడు. ఇప్పుడు చంక రౌండ్ ఎంత ఉందో చెక్ చేసుకుందాం. మనకి ఎనిమిదిన్నర రావాలన్నమాట. చంక రౌండ్ వచ్చేసి ఇక్కడ చంక కుట్టు వస్తుంది కదా, ఇదిగో కరెక్ట్గా మనకి ఎనిమిదిన్నర అయితే వచ్చేసిందండి. ఇక్కడ కుట్టు రావాలి మనకి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుంటే మార్క్ అనేది మనకి లూజ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే కట్ చేసేస్తున్నాను. అలాగే ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటే నేను ఏ వీడియో వేసినా కానీ మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. చూస్తున్నారు కదా, ఇక్కడైతే వెనక పార్ట్ కట్ చేసేసుకున్నాను. ఇలా మధ్యలోకి మనకి కుట్టు ఎక్కడైతే వేస్తామో అక్కడ వరకు ఇలా మధ్యలోకి పెట్టేసుకొని వెనక డాట్స్ కోసం ఒక మార్కింగ్ ఇచ్చేసుకోండి. ఇక్కడ సిజర్ తోటి ఇలా చిన్న టాకా ఇచ్చేసుకోండి. మీరు కుట్టేటప్పుడు ఏంటంటే మళ్ళీ ఇవన్నీ కొలుసుకోకుండా ఇలాగ ఒక గుర్తు పెట్టేసుకుంటే మీకు కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి వెనక పార్ట్ అయిపోయింది కదా, నెక్స్ట్ ఇక్కడ కూడా ఒక సిజర్ మార్క్ ఇచ్చేసుకోండి. చంక దగ్గర కుట్టు వస్తుంది కదా అక్కడ కూడా. ఇప్పుడు వచ్చేసి చేతులు కట్ చేసుకుందాము. వెనక పార్ట్కి చేతులకి అతుకు లేకుండా ఉంటే ఒక్కొక్కసారి లైనింగ్ సరిపోతుంది అనమాట. అలాంటప్పుడు ముందు పార్ట్కి అతుకులు వేసుకోవచ్చు, కానీ వెనక పార్ట్కి చేతులకి అసలు వేయొద్దు. ఇక్కడ చేతుల కోసం కూడా లైన్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ లైనింగ్ వచ్చేసి చాలా క్రాస్ ఉందనమాట. ఇప్పుడు రెండు సైడ్లు మేము అతుకులు వేసుకుంటాం నాలుగు ముక్కలకి అంటే ఇలా కట్ చేసుకోండి. లేదు అన్ని ముక్కలకి మేము అతుకులు వేయలేము అనుకున్న వాళ్ళు ఇక్కడ వచ్చేసి మనకి ఎనిమిదిన్నర కావాలి. చంక నడుము దగ్గర ఎనిమిదిన్నర కదా, ఇక్కడ చంక కూడా ఎనిమిదిన్నర దగ్గర మార్క్ చేసుకోవాలి మనం. ఇక్కడ ఎయిమింగ్ కోసం వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకున్నాను. అలానే ఎక్కువ అతుకులు లేకుండా రెండు పొరలకు మాత్రమే ఇక్కడ అతుకులు వచ్చేటట్టు ఇలా అడ్జస్ట్ చేసుకోండి లైనింగ్ని. ఓన్లీ ఒక సైడ్ వేసుకుంటే సరిపోయేటట్టు. ఇక్కడ ఎనిమిదిన్నర దగ్గర మనకి వెడల్పు కావాలి, అలానే టూ ఇంచెస్ ఖర్చు కోసం కావాలి. అంటే ఎనిమిదిన్నర, తొమ్మిదిన్నర, పదిన్నర కావాలన్నమాట. ఇక్కడ మనకి వెడల్పు వచ్చేసి పదిన్నర కావాలి. వెడల్పు చూసుకొని పదిన్నర దగ్గర మార్క్ చేసుకుందాం.
ఇక్కడ ఏంటంటే బ్లౌజ్ వన్ ఇంచ్ పెంచమన్నారనమాట. అందుకనేసి ఇక్కడ వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకొని, ఎప్పుడైనా బ్లౌజ్ పెంచాలంటే ముందే కింద పెంచేసుకోవాలి, పైన పెంచడానికి అవ్వదనమాట. అందుకనేసి కింద పెంచుకొని ఒక లైన్ వేసుకొని అక్కడి నుంచి మనం హ్యాండ్స్కి అనేది కొలుసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ లైన్ దగ్గర నుంచి హ్యాండ్ కొలుసుకోవాలి. వన్ ఇంచ్ పెంచమన్నారు కదా, ఇక్కడ వచ్చేసి కుట్టు కంటే కూడా ఒక హాఫ్ ఇంచ్ పైకి పెట్టుకుంటున్నాను. మళ్ళీ మనం స్టిచ్చింగ్ పట్టుకున్నప్పుడు వాళ్ళ బ్లౌజ్ ఎంత ఉందో హ్యాండ్ అంత వచ్చేస్తుంది అనమాట. ఇటు సైడ్ అటు సైడ్ ఎంత వచ్చిందో ఇటు సైడ్ కూడా కొలుసుకొని ఒక్క స్ట్రేట్గా లైన్ అయితే వేసుకోవాలి మనం. ఇలా వేసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి చంక డౌన్ ఎంత ఉందో చూసుకోవాలి. ఈ సైజ్ వాళ్ళకి వచ్చేసి మూడున్నర ఇంచులు తగ్గించుకుందాం. ఇక్కడ ఎనిమిదిన్నర దగ్గర మనకి కుట్టు వస్తుంది కదా, ఎనిమిదిన్నర దగ్గర మార్క్ చేసుకున్నాను. అలానే చంక డౌన్ వచ్చేసి మూడున్నర, ఇక్కడ ఒక లైన్ వేసేస్తున్నాను. ఇలాగా వేసేసుకొని ఇప్పుడు కింద వెడల్పు కూడా ఒకసారి చెక్ చేసుకోండి. చేతి చుట్టుకొలత ఎంత ఉందో చూసుకొని ఇలాగ ఒక స్ట్రైట్గా ఒక లైన్ వేసేసుకోవాలి. ఈమెకి ఏంటంటే కింద సన్నగా ఉంటుంది ఈ బ్లౌజ్ గల ఆమెకి చేతులు సన్నగా ఉంటాయి, మళ్ళీ బాడీ అంతా లావుగా ఉంటుంది అన్నమాట. వీళ్ళకి కొంచెం జాగ్రత్తగా కుట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి రెండున్నర దగ్గర ఒక మార్క్ చేసుకున్నాను. రెండున్నర ఇంచుల దగ్గర మార్క్ చేసుకొని ఈ కుట్టు దగ్గర నుంచి ఇలాగ ఒక లైన్ వేసేసుకొని కింద మార్కింగ్ ఉంది కదా, మళ్ళీ ఇక్కడ నుంచి ఒక వన్ ఇంచ్ దగ్గర మళ్ళీ ఇంకో మార్క్ చేసుకొని దీన్ని ఇలా రౌండ్గా వేసేసేయండి. కొంచెం కొత్త వాళ్ళకి ఏంటంటే అలా వెంట వెంటనే తిప్పలేరు కదా రౌండ్ అనేది, అందుకనేసి ఇలా వేసుకోండి మీరు. ఇలా మార్కింగ్ మనం వేసేసుకున్నాక దాని ప్రకారమే కట్ చేసేస్తున్నాను. కట్ చేసేసిన తర్వాత ఇప్పుడు ఎంత మనకు అవసరం లేదు కాబట్టి కుట్టు దగ్గర కంటే కూడా మనం బ్లౌజ్కి ఎంత ఖర్చు అయితే ఉంచామో ఇక్కడ కూడా అంత ఖర్చు ఉంచుకుంటే సరిపోతుంది. ఒక టూ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుంటున్నాను. ఇంకా కింద కూడా సేమ్ టూ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని మిగిలిన ముక్క అంతా కూడా కట్ చేసేద్దాం. ఇంత ఉంటే సరిపోతుంది మనకి కుట్టుకి అలానే ఖర్చుకి కూడా. ఇప్పుడు వచ్చేసి లోతు కూడా తీసేస్తున్నాను. ఈ సైడ్ లోతు తీస్తున్నాను మీకు ఒక ఐడియా కోసం. ఇలా టేప్ని వన్ ఇంచ్ దగ్గర భుజం దగ్గర వన్ ఇంచ్ దగ్గర వదిలిపెట్టుకొని చంకలో కుట్టు వస్తుంది కదా అక్కడి నుంచి టేప్ని ఇలా మధ్యలోకి మడత పెట్టుకొని ఒక పావు ఇంచు దగ్గర ఇంకొక మార్క్ చేసుకొని ఇప్పుడు ఈ మూడు చుక్కల్ని కూడా కలుపుకోవాలి. మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, సేమ్ ఐబ్రో షేప్ ఎలా ఉంటుంది అలా కలుపుకోండి. కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని కట్ చేసేద్దాం. ఇటు సైడ్ మీకు అర్థం అవ్వడం కోసం ఇటు సైడ్ తీసాను. అటు సైడ్ ఇంకా మనం కుట్టేటప్పుడు అతికేసుకోవాలి కదా, ముక్కలు రెండు అతికేయాలి. ఇక్కడ ఒక సిజర్ మార్క్ ఇచ్చేసుకుంటున్నాను. ఇది ఫ్రంట్ పక్కకు రావాలి అని ఒక అంచనా కోసం. చేతులు అయిపోయినాయి. నెక్స్ట్ వచ్చేసి ముందు పాటు తీద్దాం. ఇప్పుడు ఈ మిగిలిన ముక్కలో మనం ముందు పాటు తీసుకుందాము. ఇక్కడ మీటర్ ముక్క తెచ్చుకున్నారు కాబట్టి మనకి కరెక్ట్గా సరిపోతుంది, లేదంటే అతుకులు వస్తాయి. బాగా క్రాస్ కావాలంటే ఇలా వేసుకోండి వెనక పార్ట్ని. నార్మల్గా కావాలి అనుకున్న వాళ్ళు ఇలా వేసుకుంటున్నాను నేను. ఇక్కడ ఏంటంటే వీళ్ళు ఎక్కువ క్రాస్ వద్దన్నారు కాబట్టి ఇట్లా వేస్తున్నా. అదే ఎక్కువ క్రాస్ కావాలనుకున్నప్పుడు ముందు చూపించాను కదా నేను, అలా వేసుకోండి క్లాత్. ఇప్పుడు వచ్చేసి వెనక పార్ట్ ఎంతైతే ఉందో అట్లనే ఇక్కడ లైన్ చేసేసుకోండి. దాని వెడల్పు ఎంత ఉందో అంత లైన్ చేసేసుకొని ఇప్పుడు ఫ్రంట్ నెక్ పైన షోల్డర్ పైన హాఫ్ ఇంచు ఉంచి వదిలిపెట్టుకొని ఇలా పెట్టేసుకొని ఇక్కడ కూడా ఒక పావు ఇంచు పైకి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి తీసేద్దాం మనం. తీసేసి ఇప్పుడు చంక లోపల ఒక హాఫ్ ఇంచు లోతు తీసుకోవాలి మనం. ఓన్లీ ఫ్రంట్ పార్ట్కి తీసుకోవాలండి, బ్యాక్ పార్ట్కి అవసరం లేదు. ఇలా హాఫ్ ఇంచు లోతు తీసుకున్న తర్వాత ఇప్పుడు సైడ్ మనం షేప్ బెల్ట్ విడిగేస్తాం కాబట్టి షేప్ బెల్ట్ కొలవకుండా ఎంత ఉందో చూసుకోండి. ఇటు వచ్చేసేసి నాలుగు హుక్స్ దగ్గర మార్క్ చేసుకుంటే మనకి మధ్యలో డాట్కి, అలానే పైన పట్టుకోవడానికి, కింద షేప్ బెల్ట్ దగ్గర పట్టుకోవడానికి మూడిట్లకి కూడా సమానంగా సరిపోతుంది. నాలుగో డాట్ దగ్గర మార్క్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి పొడవు చెక్ చేస్తున్నాను. షేప్ బెల్ట్ పట్టి ఉంది కదా, అక్కడ వరకు మాత్రమే కొలుసుకోండి. అక్కడ కుట్టు ఉంటుంది కదా, అక్కడ వరకు మార్క్ చేసుకోవాలి. ఒక పావు ఇంచు కిందకి ఇలా స్కేల్ పెట్టేసుకొని ఇలా స్ట్రైట్గా ఒక లైన్ వేసేస్తున్నాను. అలానే ఇటు సైడ్ కూడా ఒక లైన్ వేసేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఒక పావు ఇంచు పైకి పెట్టుకుంటున్నాను. ఇలా ఎందుకంటే మనకి సైడ్ వేసుకున్నప్పుడు బాగా కిందకు వచ్చేస్తుంది కదా నడుము దగ్గర సైడు, అలా రాకుండా ఉండడం కోసం ఒక పావు ఇంచు పైకి తీసాను. ఇక్కడ వచ్చేసి మూడు ఇంచుల దగ్గర డాట్ స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ వచ్చేసి రెండున్నర వెడల్పు పెడుతున్నాను. డాట్ వచ్చేసి పొడవు కూడా రెండున్నర ఇంచులు అయితే పెడుతున్నాను వీళ్ళకి.
ఇలాగ ఒక మార్క్ చేసేస్తున్నాను. ఇది వచ్చేసి పెద్ద డాట్. నెక్స్ట్ ఇటు వచ్చేసి మధ్యలో టేప్ని ఇలా పెట్టేసుకొని మధ్యలో ఒక మడత పెట్టుకొని ఇక్కడ ఒక డాట్ వస్తుంది. ఇది కూడా రెండున్నర ఇంచులు ఉంటే సరిపోతుంది వెడల్పు. ఇంకా దీని ఎదురుగా చంక డాట్, ఇది వచ్చేసి మూడున్నర లేదా నాలుగు ఇంచులు ఉంటుంది ఈ డాట్ పొడవు వచ్చేసి. ఇక్కడ వచ్చేసి కుట్టు కుట్టు స్టార్ట్ అవుతుంది అక్కడి నుంచి మనకి బార్ కుట్లు. ఇంకా మాకు ఎక్కువ పట్టేస్తుంది అనే వాళ్ళకి ఇక్కడ కొంచెం వెడల్పు తీస్తున్నాను నేను, ఒక హాఫ్ ఇంచి కింద. పైనకి వచ్చేసరికి అందులో కలిసిపోవాలి. ఓన్లీ కింద కొంచెం వెడల్పు. ఇటు కూడా ఉక్సు పట్టి వేస్తాం కదా, అటు సైడ్ కూడా ఒక పావు ఇంచు కన్నా కొంచెం తక్కువ తీసాను. ఇలా తీసుకోవడం వల్ల ఏంటంటే మనం డాట్ పట్టుకున్న తర్వాత వాళ్ళు వేసుకున్నప్పుడు బ్లౌజ్ అనేది టైట్గా పట్టేయకుండా ఉండడం కోసం, కొంచెం ఖాళీగా ఉండడం కోసం ఇలాగైతే తీస్తుంది. అందరికీ తీయమండి, ఎవరికో ఒక్కరికి అనమాట. బాగా మాకు ఇలాగ లూజ్గా కావాలి ఫ్రంట్ పార్ట్లో అనుకున్న వాళ్ళకి మాత్రమే తీస్తామన్నమాట. మళ్ళీ అలా అందరికీ సెట్ అవ్వదు. అందరికీ ఏంటంటే కొంచెం వెనక పార్ట్ ఎంత ఉందో వెడల్పు అంతే తీస్తామన్నమాట. ఇప్పుడు వచ్చేసి స్ట్రైట్గా మనం లైన్ చేసుకోవాలి రౌండ్ అనేది. ఇప్పుడు వెనక పార్ట్ తీసుకొని వెనక పార్ట్ పైన ముందు పార్ట్ వేసుకొని ఇలా ఒకసారి చెక్ చేసుకోండి. నార్మల్గా అయితే రెండు కూడా సమానంగా ఉండేటట్టు పెడతాం ఏ బ్లౌజ్కైనా. వీళ్ళకి ఏంటంటే కొంచెం చెస్ట్ దగ్గర లూజు ఉండాలి పట్టేయకుండా అన్నారనేసి ఇట్లా కొంచెం అయితే ఎక్స్ట్రా తీయాల్సి వచ్చింది. ఎందుకంటే కింద డాట్ పట్టుకున్నప్పుడు వాళ్ళని ఉక్సు పట్టి కాజా పట్టి పట్టుకున్నప్పుడు వాళ్ళకి ఏంటంటే కొంచెం పట్టేసినట్టు ఫీలింగ్ వస్తుందంట. అలా లేకుండా ఉండడం కోసం ఇటు సైడ్ అటు సైడ్ ఇటు కొంచెం అటు కొంచెం ఎక్స్ట్రా తీసాను అంతే. ఇప్పుడు ఏంటంటే మనకి కింద పెద్ద డాట్ పట్టుకున్నా కానీ కొంచెం నీట్గా పట్టేయకుండా ఉంటుంది. ఇప్పుడు షేప్ బెల్ట్ కొలుసుకుందాము. మిగిలిన ముక్కలో మనకి షేప్ బెల్ట్ వెడల్పు అలానే పొడవు ఎంత కావాలో చెక్ చేసుకోవాలి. వెడల్పు ఏంటంటే మళ్ళీ పెద్ద డాట్ పట్టుకుంటాం కాబట్టి ఒక టూ ఇంచెస్ తగ్గించుకొని కట్ చేసుకోండి షేప్ బెల్ట్. ఇక్కడ వచ్చేసి ఒక మూడు ఇంచులు అనుకో, నాలుగు ఇంచులు తీసుకోవాలి మన కింద స్టిచ్చింగ్కి పైన స్టిచ్చింగ్కి ఫోర్ ఇంచెస్ తీసుకుంటే మనకి కుట్లలోకి వెళ్ళిపోగానే వాళ్ళకి షేప్ బెల్ట్ అనేది ఎంత ఉందో అంత సరిపోతుంది. వెడల్పు కూడా ఒక పది ఇంచులు తీసుకున్నాను. అలానే వెనకాల పొడవు ఎంత ఉందో కూడా చూసుకోండి. సైడ్ సైడ్ వచ్చేసి రెండున్నర ఇంచులు తగ్గింది కదా, మూడున్నర ఇంచులు తీసుకున్నా. అదే ఫ్రంట్ వచ్చేసి మూడు ఇంచులు తగ్గింది కాబట్టి నాలుగు ఇంచులు తీసుకున్నాం అనమాట షేప్ బెల్ట్. ఎప్పుడైనా కానీ ఎంత వచ్చిందో దాని ప్రకారం తీసుకోకుండా ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి, ఎందుకంటే మనం స్టిచ్చింగ్ చేస్తాం కాబట్టి మళ్ళీ కావాలి కాబట్టి. ఇక్కడ వచ్చేసి నాలుగు అయితే మనకి అవసరం పడతాయి అనమాట. అందుకనేసి ముందు రెండు తీసాను, తర్వాత ఇంకొక రెండు తీస్తున్నాను.
ఈ కింద వచ్చేసి కొంచెం ఎక్కువ ఎందుకు ఉంచానంటే నాకు వెడల్పు అనేది తగ్గుతుందేమో అన్నట్టుగా ఈ పెద్దవేమో లోపలికి వేస్తాను, ఈ చిన్నవి ఉన్నాయి కదా ఇవి వచ్చేసి మనం మధ్యలో ఉంటాయి కదా దానికి వాడేస్తాను అనమాట. అందుకనేసి కొంచెం రెండో షేప్ బెల్ట్లు కొంచెం పొడవు ఎక్కువ తీసాను. ఇక్కడ వచ్చేసి మనకి ఇదే పీస్ ఉందనమాట కాటన్ చీరలో. ఈ పీస్లోనే మనం జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఇలా క్లాత్ పైన అన్నీ కూడా సెట్ చేసేసుకోవాలి ఫస్ట్. వెనక పార్ట్లు అలానే ముందు పార్టు, చేతులు ఇవన్నీ కూడా సెట్ చేసేసుకోవాలి. క్లాత్ తక్కువ ఉన్నప్పుడు ఇలా వేసేసుకొని కట్ చేసుకోవాలి మనం. ఇటు సైడ్ ఏంటంటే చేతికి తగ్గింది కదా, మనం లైనింగ్ అతుక్కోవాలి. ఇక్కడ వచ్చేసి వెనక నడుము పట్టి ఉంటుంది కదా, నడుము పట్టికి కూడా కలిపేటట్టు తీసేస్తున్నాను కొంచెం ఎక్స్ట్రానే, ఎందుకంటే ఇది కాటనే కాబట్టి పర్వాలేదు అనమాట. ఎక్స్ట్రా ముక్క వేయక్కర్లేదు, దీన్నే మర్చేసుకోవచ్చు. ఇలా ఒక ఐడియా కోసం ఆ చేతిని ఇట్లా మడత పెట్టి తీసుకోండి, మీకు ఎక్కడ దాకా కట్ చేసుకోవాలనేది ఒక ఐడియా వస్తుంది. షేప్ బెల్ట్ అలాగే ఇవన్నీ కూడా కట్ చేసేసుకున్నాం కదా. చూసారు కదా friends, lining blouse thirty four lining blouse ఎలా కట్ చేసుకోవాలనేది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తే అప్పటి వరకు bye bye. Thanks for watching.